హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది మా నానమ్మ స్టైల్లో పొడిపప్పు పొనగంటి ఆకుకూర అనమాట. సో ఈ పొనగంటి ఆకుకూర కంటి సమస్యలకు చాలా మంచిది. అండ్ సైట్ ఎవరికైనా ఉంటే కూడా ఈ ఆకు మీరు రెగ్యులర్గా తింటూ ఉండండి, సైట్ అనేది తగ్గుతూ వస్తుంది. సో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పొనగంటి కూరలో. సో ఈ పొనగంటి కూర ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఎక్కువ కాలువ గట్టు ఉంటుంది కదా, ఆ గట్టు నిండా వస్తుంది అనమాట. నేను హైదరాబాద్ వచ్చాక దీన్ని కొనుక్కొని తింటున్నాను. సో ఇది చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మా నానమ్మ గుర్తొచ్చింది. సో ఇప్పుడు నేను చేసే ఈ పప్పు కూడా మా నానమ్మ స్టైల్లోనే చేస్తున్నాను అనమాట. సో మేము ఇద్దరమే కాబట్టి ఒక హాఫ్ కప్ పప్పు తీసుకుంటున్నా, కందిపప్పు నీట్గా వాష్ చేసేసుకుని, అండ్ దాంట్లో కొద్దిగా ఒక ఒక కట్ట పొనగంటి కూర నీట్గా క్లీన్ చేసి వేసుకుంటున్నాను. అండ్ నేను రెండు కట్టలు తీసుకున్నాను, ఒక కట్ట అమ్మతో పంపించేశాను. సో అమ్మ తింటుంది కదా అని చెప్పి వండుకొని, అండ్ ఇంకొకటి నేను వేస్తున్నాను అనమాట. అసలు బుజ్జికి పొనగంటి కూర అంటే ఏంటో కూడా తెలియదు అనమాట. చాలా ఆకుకూరలు ఉంటాయి. సో కొంతమందికి కొన్ని తెలుస్తాయి, కొంతమందికి కొన్ని తెలియవు కదా. సో దీంట్లో మనం కొంచెం కారం, అలానే కొంచెం పసుపు, హాఫ్ కప్ వేసాం కాబట్టి ఫుల్ కప్ వాటర్ వేసి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. విజిల్ అయితే పెట్టకూడదు, నార్మల్గా ఉడకబెట్టుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్లో విత్తనాల ద్వారా ఈ పొనగంటి ఆకును పండిస్తున్నారంట. సో నేను కొనేటప్పుడు దీన్ని చూసి చాలా ఎగ్జైట్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. సో అమ్మే అతను చెప్తున్నారు, ఇప్పుడు కాలువల దగ్గర ఎక్కడ దొరుకుతుందమ్మా, విత్తనాల ద్వారా పండిస్తున్నాము వీటిని సో అని చెప్పారు. సో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. చాలా ఆకుకూరలు పల్లెటూర్లకు మాత్రమే పరిమితం అయిపోయి ఉన్నాయి అనుకున్నాను నేనైతే, కానీ ఇక్కడ కూడా మంచి మంచి ఆకుకూరలు వస్తున్నాయి. సో ఈ ఆకుకూర చూసిన తర్వాత మా నాన్నమ్మ చేసే రెసిపీస్ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి అన్నమాట. సో మా నాన్నమ్మ మంచిగా వంట చేసేది, బాగా చూసుకునేది మమ్మల్ని. ఇప్పుడు కూడా మంచిగా చూసుకుంటుంది. అమ్మమ్మ కన్నా ఎక్కువ నానమ్మనే ఇష్టం. చాలామంది అమ్మమ్మ ఫేవరెట్స్, కానీ మేము మాత్రం మా నానమ్మ ఫేవరెట్ అన్నమాట. సో అలా కొన్ని కొన్ని మెమరీస్ అలా గుర్తొస్తూ ఉంటాయి కొన్ని వంటలు చూసినప్పుడు. సో పప్పు అనేది నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు దంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ టిప్ మాత్రం నాకు మా మావయ్య గారు చెప్పారు. సో బుజ్జి వాళ్ళ డాడీ అనమాట. అండ్ మా నాన్నమ్మ కూడా వేస్తుంది, కానీ మర్చిపోయాను. సడన్గా నాకు మా మావయ్య గారు ఒకసారి పొడిపప్పు వండమ్మా అంటే నాకు తెలియదు ఎలా వండాలంటే ఆయన చెప్పారనమాట.
తర్వాత తర్వాత ఇంకా అట్లా కొంచెం కొంచెం వండుతూ వచ్చాను. పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఉడకక ముందు వేస్తే పప్పు ఉడకదంట. సో మా నాన్నమ్మ ఏ స్టైల్తో అయితే చేస్తుందో నేను కూడా అదే స్టైల్లో చేస్తున్నాను. కానీ ఆవిడ చేసి పెట్టే టేస్ట్ అట్లాంటివి మనకి వస్తాయో రావో నాకు తెలియదు, కానీ ఎంతైనా నానమ్మలు అమ్మమ్మలు చేసే వంటలు మనకి రావు, ఖచ్చితంగా రావు. సో పప్పు ఉడికిపోయిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. చిన్న గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుని పోపు పెట్టేసుకోవడమే. సో మీలో ఎంతమంది మీ నానమ్మ రెసిపీస్ కానీ మీ అమ్మమ్మ రెసిపీస్ కానీ మిస్ అవుతున్నారో షేర్ చేసుకోండి. నేనైతే మా నానమ్మ రెసిపీస్ చాలా మిస్ అవుతున్నాను. సో ఒకటి ఆనబగాయ పచ్చిరాయలు కూడా చాలా మిస్ అవుతున్నాను, మంచిగా చేసేది. సో చూద్దాం, నెక్స్ట్ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వండించుకుంటాను. పప్పు అయితే తాలింపు పెట్టేశాను. సో తాలింపు పెట్టేసుకున్న తర్వాత మంచి వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నాను అనమాట కొంచెం. సో ఆ ఉసిరికాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆహా ఏమి రుచి తిందామై మరిచి అన్నట్టుగా ఉంది. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ కర్రీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.